రాబందుల రాజ్చవ్లు రాకాసుల మూకల్లు యలా యలా ఏడబతకా గలవంమ యగిరి పోవె యాడి కయిన కోయిలం మ్మ యలా యలా ఏడబతకా ఇలాంటి మరి ఎన్నో ఘటనలు మన సిగ్నేచర్ స్టూడియో మహేందర్ గారికి కనబడలేవా మరి ఏమిటి ఈ ఉన్మాదాన్ని అతను ఏమని చెప్పుకుంటాడు ఎలా సమర్థించుకుంటాడు ఈ చిత్రాలు మనకి దర్శనమిస్తున్నాయి ఎవరు ఉన్మాదులో ఎవరు మతోన్మాదులో ఎవరు యశానికి పెను ప్రమాదమో ఈ చిత్రాలు మనకి సాక్ష్యాన్ని ఇస్తున్నాయి చిన్న పిల్లల్ని సైతం కర్కషంగా మార్చే ఏకైక సంస్థలు ఏవైనా ఉన్నాయి అంటే అవి హిందుత్వ సంస్థలు మాత్రమే ఎందుకంటే ఇతరులపై ఎంత ద్వేషాన్ని పెంచితే వారి చేతులకి కత్తులు కానీ తుపాకులు కానీ ఇలాంటివి ఇచ్చేసి ఏమి చెప్పదలుచుకుంటున్నారు నేటి తరానికి మరి ఇలాంటి వారు ఉన్మాదంతో రగిలిపోయి ఇతరులపై దాడి చేయడానికి చిన్న పిల్లల్ని చిన్నపిల్లల మనసుల్లో విషాబీజాల్ని నాటుతూ వీళ్ళు ఇతరులపై ఇతరుల ధర్మాలపై అడగడం విడ్డూరంగానే మనకి కనబడుతుంది ఇలాంటి మతోన్మాద శక్తుల్ని అందరూ కూడా ఏకమయ్యి తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి మరి ఇలాంటి ఇలాంటి మతోన్మాద ఉన్మాద శక్తులే మన దేశాన్ని అభివృద్ధి చెందకుండా మతం ముసుగులో ఇతరులపై దాడులు చేయడానికి ఉసిగొలుపుతూ దేశాన్ని అభివృద్ధి చెందకుండా మతోన్మాద శక్తులు అడ్డుకుంటున్నాయి మరి చిన్న పిల్లలకు సైతం ఇంతటి విష బీజాలను వారి చేతికి కత్తులని కటార్లని తుపాకులను ఇచ్చేసి వారిని ఒక ఉగ్రవాదుల్లా తయారు చేయాలని మరి వాళ్ళు భావిస్తున్నారా ఏమిటి రేపటి భావితరం వీళ్ళది వీళ్ళ భవిష్యత్తు ఏమిటి వీళ్ళు ఉగ్రవాదులవుతారా మరి ఏమవుతారో తల్లిదండ్రులే తేల్చుకోవాలి ఇలాంటివి చిన్నపిల్లలకి కత్తులు కటార్లు తుపాకులు ఇచ్చేసి వేరే మతస్థులు ఇలా షోలు చేస్తే ఇప్పటికీ వారిపై యూపీఏ కింద చట్టం అమలు చేసేసి వారిని జైల్లో పెట్టేవారు కానీ మరి హిందూ మతోన్మాద శక్తులు ఇలాంటివి ఎన్నో ఘటనలు చేసినా ఇప్పటికీ కూడా వారిని అడిగే నాదుడే లేదు మరి ఇలాంటి ఘటనలు ఏమి సాక్ష్యం ఇస్తున్నాయి హిందువులు ఉన్మాదులుగా తయారవుతున్నారని కదా ఇలాంటి ఘటనలన్నీ మనకి సాక్ష్యం ఇచ్చేది మరి ఇలాంటి సాక్ష్యాలను వదిలేసి ఇతరులపై ఇతరులని అనడం ఎంత విడ్డూరం నిష్ఠూరమో మనకి తెలుస్తుంది కాబట్టి ఉన్మాదులు ఎవరో ఉగ్రవాదులు ఎవరో ఈ చిత్రాలు మనకి కట్లకు కట్టినట్టుగా తెలియపరుస్తున్నాయి సర్వే జనం సుఖినో భవంతు అనేది అబద్ధమని మనకు ఈ చిత్రాలు దర్శనమిస్తున్నాయి ఇప్పుడు మీరే తెలుసుకోండి ఎవరు ఉన్మాదులో ఎవరు ఉగ్రవాదులో ఎవరు ఎలాంటి వారు అని ఈ చిత్రాలు చూస్తే మనకి ఇట్టే అర్థమైపోతుంది ఇప్పుడు చెప్పండి ఎవరు ఉన్మాదంలో తేలుతున్నారో ఎవరి వలన దేశానికి పెను ప్రమాదమో ఈ చిత్రాలు మనకి కళ్ళకు కట్టిన నిదర్శనాలు ఇవి